Hi Ravi, ఒక షార్ట్ చేద్దామన్నావు.
Hi Madhavi, ఈరోజు ఒక రీల్ చేయాలి మాధవి. అది చాలా మన కస్టమర్స్కి యూజ్ అయ్యేది, అందులోనూ మిడిల్ క్లాస్. చక్కగా నేను మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాడినే, ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఒక పట్టు శారీ కొనాలంటే ఇప్పుడు బయట ఆరు వేల నుంచి ఏడు వేల దాకా ఉంది.
అవును,
కానీ మన సాయి సిల్క్స్లో కనుక మీరు షాపును విజిట్ చేసి పర్చేజ్ చేసుకుంటే చక్కగా టెన్ కేలో కనీసం మీరు ఒక ఎనిమిది చీరల నుంచి టెన్ శారీస్ వరకు తీసుకోవచ్చు. అది పదివేలలో, అది కూడా వీవర్స్ ప్రైస్లో ఉంటాయి పట్టు శారీస్.
పదివేలల్లో.
ఇది వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలకి గ్రాండ్గా ఉండే పట్టు శారీ మాధవి.
ఇది కూడా మనం ఓన్లీ పెళ్ళి పట్టు శారీస్ కోసం వచ్చిన వాళ్ళకే ఇది బాగుంటుంది అనమాట. ఈ ఆఫర్ కూడా.
ఇది వచ్చేసి three thousand five hundred sari ఇది.
ఓకే,
ఇలాగా ఇలాంటి యూనిక్ కలెక్షన్ అయితే చాలా ఉంది మన దగ్గర. అంటే మనం మొత్తం రీల్లో చూపించలేము కాబట్టి ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకో మాది శారీ.
three thousand five hundred
అలాగే తలంబ్రాల sari two thousand five hundred,
pure super ఉంది.
two thousand five hundred తలంబ్రాల శారీ. ఇంత కాస్ట్ ఇంత బడ్జెట్ వద్దనుకుంటే మీకు ఐదు వందల యాభై రూపాయలకే తలంబ్రాల శారీ వచ్చింది.
అవును,
ఇది కాకుండా ఇలాగ ఫ్యాన్సీ శారీస్ కూడా ఆల్ కలెక్షన్ చెక్ చేసి చూసుకొని పర్చేస్ చేసుకో. ఇది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అలాగే జార్జెట్ వర్క్ శారీ ఇలాంటి కలెక్షన్ కూడా ఉంటుంది మన దగ్గర.
ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో,
ఇదైతే కనుక ఎయిట్ ఫిఫ్టీ అలా వస్తాయి.
థౌజండ్ రేంజ్లో
అలాగే ఇలాగా ఇది కూడా అంతే ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి ప్యూర్ పటోలా శారీస్. ఇలాగ అన్ని క్లబ్ చేసుకొని మీకు ఒక టెన్ శారీస్ ట్వంటీ శారీస్ కావాలన్నా మీరు ఇంట్లోకైనా
యూజ్ చేసుకోనేలాగా.
అమ్మాయికి పెళ్లి కూతురికి కావాలన్నా ఇలాగ సెలెక్ట్ చేసుకోవచ్చు. వర్క్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్ని కలిపి తీసుకోవచ్చు. ఇది కూడా డిజిటల్ పట్టు శారీస్. ఇవన్నీ ఇలాగా మన దగ్గర వెరైటీస్, లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అలాగే ఈ రోజు అయితే కనుక ఇంతమంది కస్టమర్స్ పర్చేస్ చేసుకున్నారు మన దగ్గర.
సండే కూడా.
సండే రోజు మేము కూడా రెస్ట్ లేకుండా వర్క్ చేస్తున్నాము చక్కగా నీట్గా. తర్వాత ఇలాగ హోల్సేలర్స్ మన దగ్గర ఈవిడ తిరుపతి కస్టమర్, ఈవిడ ఒక టెన్ శారీస్ తీసుకున్నారు మాది. యాక్చువల్గా రెండో మూడో తీసుకుందాం అనుకున్నారు, వీడియో కాల్ చేస్తే టెన్ శారీస్ తీసుకున్నారు మేడం.
ఓకే,
ఈవిడ కూడా మనకు రెగ్యులర్ కస్టమర్. ఇది సంగారెడ్డి కస్టమర్, ఇది లోకల్ కస్టమర్ సెట్ ఆర్డర్ పెట్టుకున్నారు. ఇది వచ్చేసి చెన్నై చెన్నై అనమాట, సుధాలక్ష్మి గారు. ఇలాగా చాలా మంది బెస్ట్ కస్టమర్స్ మన సాయి సిల్క్స్కి అయితే ఉన్నారు. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో కలుద్దాం. Bye, see you.
thank you.